నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే మార్పు చేయాలని నిర్ణయించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు.
निशान है, उसकी पहचान चार मीनार है। ना सिर्फ हिंदुस्तान में बल्कि पूरे दुनिया में चार मीनार और हैदराबाद दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता। आज तेलंगाना की जो लोगो है, ऑफिशियल लोगो, उसमें से चार मीनार हटाने की और काकतिया आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है, तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं। और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहाँ की चीफ मिनिस्टर रेवंत रेड्डी से, क्या जरूरत आई थी, क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की, और क्या जरूरी है कि तेलंगाना में तो 10 साल हुकूमत चलाए केसीआर साहब और जिस कदर उन्होंने तरक्की की और जो काम की, उनका 10 साल का जो परफॉर्मेंस रहा तेलंगाना के पूरे हिंदुस्तान में, उसका आप जिक्र नहीं करना चाहते। आपको मैं कहना चाहता हूं, आपसे कहना चाहता हूं कि कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की अवाम इसका पूरी तरह से विरोध करती है। और मैं रिक्वेस्ट करना चाहता हूं गवर्नमेंट ऑफ तेलंगाना को कि आप विड्रॉ कर लें। మీరు గనక విత్డ్రా చేసుకోకపోతే తప్పకుండా ఇటు హైదరాబాద్ లో గానీ అటు రాష్ట్ర వ్యాప్తంగా గానీ మరి తెలంగాణ
గాజువాకలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ట్రాఫిక్ మేనేజ్మెంట్ ప్రారంభించున్న సిపి.
అడగల మాట్లాడతారు, అడిగి అడిగమంటారా? లోగో మాడించేద్దాం. లోగో తెచ్చండి, ఎక్కడ ఉంది?
ఓటమి భయంతో వైసీపీ దాడులు చేసే అవకాశం ఉందని నాగబాబు అన్నారు. కూటమి నేతలు జనసైనికులు సమన్వయము పాటించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, ముఖ్యంగా పిఠాపురం జన సైనికులకి, వీర మహిళలకి, అలాగే కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ కూటమి విజయానికి చేరువలో ఉంది, వైసీపీ పరాజయం అంచుల్లో ఉంది. సో ఎప్పుడైతే ఒక మనిషి పరాజయం అవుతాడు అని తెలియగానే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఒక కైండ్ ఆఫ్ వాయిలెన్స్ చేయడానికి, గొడవలు చేయడానికి సన్నద్ధులు అవుతుంటారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, రేపు ఓట్ల లెక్కింపు సమయంలో మనం సంయమనం పాటించి ప్రభుత్వానికి, ఎన్నికల సంఘం వారికి, పోలీసులకి మనం చక్కగా సహకరిద్దాం. అలాగే వైసీపీ వారి యొక్క ఎటువంటి కవ్వింపు చర్యలకి ప్రతిస్పందించొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న నాకు అణిగిమణిగి ఉంటుంది అన్నట్టు మనందరం సైలెంట్గానే ఉందాం. కూటమి సభ్యులందరికీ అలాగే జనసేన కార్యకర్తలకి, వీర మహిళలందరికీ ఒక మనవి, మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మనం ఏం చేయొద్దు. పోలీసులకి, ఎన్నికల సంఘానికి సంపూర్ణంగా సహకరిద్దాం. మన డెమోక్రటిక్ స్పిరిట్ని మనం నిలబెట్టుకుందాం. ఖచ్చితంగా రేపు రాబోతున్నది మన కూటమి ప్రభుత్వమే కాబట్టి ఓడిపోయే వాళ్ళు చేసేటువంటి కవ్వింపు చర్యలకి, వాళ్ళు చేసేటువంటి అల్లర్లకి మీరు ప్రతిస్పందించొద్దు. Thank you very much. All the best.
Shri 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 Varaha Lakshmi Narasimhaswamy నిత్య కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ మహా.
కార్మిక సంఘాల పోరాటంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలను మరింత ఉధృతం చేయాలని స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి రామస్వామి పిలుపునిచ్చారు.
1970 మే 30 తారీఖున సిఐటియు ట్రేడ్ యూనియన్స్ సిఐటి ఏర్పాటు అనేది జరిగింది. ఆనాటికి ఆనాడు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి దాసోహమైనటువంటి ట్రేడ్ యూనియన్ల నేపథ్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాలి, కార్మిక సంఘాలను ఐక్యం చేయాలి, కార్మిక వర్గాన్ని కార్మిక సంఘాలను ఐక్యం చేయడం ద్వారా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలనే లక్ష్యంతో Centre of Indian Trade Unions ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అన్ని కార్మిక సంఘాలకి కేంద్ర బిందువుగా ఉండి కార్మిక సంఘాలన్నింటినీ ఐక్యం చేయడం ద్వారా ఏదైతే దోపిడీ సమాజంలో కార్మికులు ఇబ్బందులు పడతా ఉన్నారో ఈ దోపిడీని అంతం చేసి కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించడం ద్వారా మాత్రమే కార్మికులకు నిజమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించాలన్న లక్ష్యంతోనే సిఐటి ఏర్పాటు చేయడం జరిగింది. సిఐటి ఏర్పడినప్పటి నుంచి కూడా కార్మిక సంఘాలన్నింటినీ కార్మికులన్నింటినీ ఐక్యం చేస్తా ఉంది. మనందరికీ తెలుసు, 1991లో నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలను తీసుకొచ్చి కార్మికుల దోపిడీని పెంచిన క్రమంలో ఆ యొక్క విధానాలకు వ్యతిరేకంగా సిఐటి నికరంగా పోరాడింది. 1991 నుంచి నేటికి.
ఈ నటి నివేద పేతురాజ్ ఆమె వెళ్తున్న కారును ఆపి పోలీసులు తనిఖీ చేయాలి అనగా అందుకు ఆమె నిరాకరించారు.
ఉన్నాయా?
ప్లీజ్, అది జస్ట్ రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు.
డిక్కీ ఓపెన్ చేస్తాను.
పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, చూపిస్తా.
అదంతా ఓకే మేడం, మీరు తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నారు. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్, మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు. I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ మీరు ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why are you guys recording?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.